అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది samking updates. Friends, ఈ వీడియోలో 2000 రూపాయలు ఇవ్వబోతున్నారండి రేషన్ కార్డు ఉన్నవారికి ప్రతి నెల. ఎవరికి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో WhatsApp channel ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. మీరు కానీ 10,000 కానీ 1,00,000 రూపాయలు కానీ గెలుచుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన కరుణ్ గ్యాజెట్స్ ఛానల్ ఉంటుంది, యూట్యూబ్ ఛానల్. అక్కడికి వెళ్ళి చూడండి షార్ట్ వీడియోని. మీరు 10,000 కానీ 1,00,000 రూపాయలు కానీ గెలుచుకోవచ్చు. బయట ఎక్కడన్నా షాపుల్లో కొన్నా, అమెజాన్ ఫ్లిప్కార్ట్లో కొన్నా మీకు ఎవరు కూడా ఇలాంటి గివ్ అవే ఎవరు నేను ఇస్తున్నాను. మన దగ్గర ఎందుకు కొనాలంటే తక్కువ రేటు. అలాగే మీరు ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేయాలనుకుంటే ఇది మీకు చేయూతగా ఉంటుంది. ఓకే, చూడండి, మన Telangana లో ఈ యొక్క ఎవరైతే IT చదువుకున్న విద్యార్థులు ఉంటారో వారికి అప్గ్రేడ్ అవ్వడానికి, అంటే వారు ఏదైనా స్కిల్ నేర్చుకోవడానికి ప్రభుత్వం అయితే వారికి స్కిల్స్ నేర్చుకోవడానికి 2000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అయితే ప్రభుత్వం అందించబోతుంది అనమాట. సో ఎవరైనా ఏదైనా కోర్స్ నేర్చుకోవాలనుకున్నా, లేదంటే ఐటీలోకి షిఫ్ట్ అవ్వాలనుకున్నా, మొన్ననే టాటా కన్సల్టెన్సీతో కలిసి ఈ యొక్క చాలా మందికి ఉద్యోగాలు అయితే రేవంత్ రెడ్డి గారు ఆ యొక్క ఏదైతే టాటా కన్సల్టెన్సీ సంబంధించిన కంపెనీని ఓపెన్ చేయడం జరిగింది. అయితే అప్పుడు రేవంత్ రెడ్డి గారు అయితే దీన్ని ప్రకటించారనమాట. ఎవరైనా స్కిల్స్ నేర్చుకోవాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వారికి 2000 రూపాయల ఆర్థిక సాయం ప్రభుత్వం నుంచి అయితే వస్తుంది. మీరు చక్కగా ఆ డబ్బులు పెట్టుకుని ఏదైనా కోర్సులో జాయిన్ అయ్యి మీరైతే ఆ యొక్క కోర్స్ నేర్చుకోవచ్చు. సో యువత గంజాయి, డ్రగ్స్ ఇలాంటివి వారికి పడకుండా చక్కగా స్కిల్స్ అయితే నేర్చుకోండి, దాన్ని మీరు డెవలప్ చేసుకోండి, మీ స్కిల్స్ మీరు అభివృద్ధి చేసుకోండి. అప్పుడు మీకు ఇలాంటి ఉద్యోగాలు ఏవైతే టెక్ సంబంధించిన ఉద్యోగాలు అయితే వస్తాయని వారు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో మరి నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఎటువంటి లోన్స్ గురించి అయితే ఆ యొక్క రేవంత్ రెడ్డి గారు ఎటువంటి మాట అయితే చెప్పలేదు. ప్రస్తుతానికి మాత్రం ఎవరైతే ఈ యొక్క కాలేజు చదివి అయిపోయి కాలేజీ ఖాళీగా ఉన్నారో, ఎవరైతే స్కిల్స్ అభివృద్ధి చేసుకోవాలనుకున్నారో వారికి ప్రభుత్వం అయితే ఆర్థిక చేయూతనైతే అందించబోతుంది అనమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 10,000 కానీ 1,00,000 రూపాయలు గెలుచుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన కరుణ్ గ్యాజెట్స్ యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి షార్ట్ వీడియో చూడండి, కొనుక్కోండి, డబ్బులు గెలుచుకోండి. మీరు కూడా నాలాగే వ్యాపారం ప్రారంభించండి, ఒకనొక రోజున ఉన్నత స్థానానికి వెళ్ళండి రాజులాగా. Thank you.